నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చి టమాటా కాయలతోని ఎగ్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. పచ్చి టమాటాతోనే ఎగ్ కర్రీ చేస్తే చాలా బాగుంటుంది, ఆ రుచి వేరుగా ఉంటుందండి మనం పండు టమాటాతో చేసిన దానికంటే కూడా. మరొకసారి ఈ విధంగా ప్రిపేర్ చేద్దాము. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చాలా రుచిగా వచ్చిందండి ఈ కర్రీ అయితే. మరి మీలో ఎంతమంది అయితే ఇలా ఈ విధంగా చేశారో, మరి తెలియని వారు ఎవరైనా ఉన్నారా, తెలిసిన వారే ఉన్నారా? మరి ఈ రెసిపీ ఐడియా ఉంటే మరి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. చూడండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పచ్చి టమాటా కాయలు తీసుకున్నాను. ఈ విధంగా ఉంటే మనకు కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేశాను. త్వరగా కుక్ అయిపోతాయి అన్నమాట ఇలా చిన్న ముక్కలు కట్ చేస్తే. మరి ఈ విధంగా కట్ చేసి ప్రిపేర్ చేసుకోండి కర్రీ అయితే. మరి ఇప్పుడు ప్రిపరేషన్ అంటే చూసేద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 10 పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. మరి కొంచెం కర్రీ ఎక్కువ అవుతుంది కాబట్టి మిరపకాయలు కూడా ఎక్కువ వేసాను. ఒక 7 గుడ్లు అయితే ఉడకబెట్టాను నేను. మీ ఇంట్లో పర్సన్ని బట్టి మీరు ఎంత కావాలనుకుంటే చూసి చేసుకోవచ్చండి. మరి పక్కన పెడదాము ఉడికించేసుకొని. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. మరి కర్రీ కొంచెం ఎక్కువ అయింది కాబట్టి ఒక 5 పావులు వేసుకుంటే సరిపోతుంది. మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు అన్నీ కలిపి 2 స్పూన్లు ఉంటాయండి. మరి పోపు గింజలు వేసిన తర్వాత అవి చిటపటమన్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అలా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకుంటే త్వరగా కుక్ అవుతుందండి. ఒక 2 ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అలా వేసుకొని చేసుకోండి మీరు చేసుకునే పని అయితే. ఈ పచ్చి టమాటాతో కర్రీ అయితే చాలా బాగుంటుంది. అలాగే పచ్చి టమాటా పచ్చడి కూడా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసి చేస్తే మనకి ఏ ఏ టిఫిన్కైనా కానీ ఉపయోగపడుతుంది అన్నమాట. మరొక రెసిపీ అలా చేసి చూపిస్తాను. మరి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే త్వరగా ఉడికిపోతాయి మనకి. మరి టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. సాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ముందుగా ఎక్కువ వేయొద్దండి సాల్ట్ అయితే. మరి కొంచెం అంతా మెంతిపొడి వేస్తున్నాను. ఈ మెంతిపొడి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా వండుకొని తినడానికి ట్రై చేయండి. మనకి షుగర్ ఉన్న వారికి కూడా చాలా ఉపయోగపడుతుంది మెంతిపొడి అయితే. మరి ట్రై చేయండి. అలాగా ఒక స్పూన్ అంతా పసుపు వేసాను. ఒకసారి అలా కలిపేసుకుందాము. ఒక స్పూన్ సరిపోతుంది పసుపు. మీరు బయట కొన్నదైతే ఇంకొంచెం తక్కువ పడుతుంది పసుపు అయితే. నేను ఇంట్లో ఆడించిందండి పసుపు. మరి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను.
ఆ ధనియాల పొడి వేసిన తర్వాత ఒకసారి మనము అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా అలా ఒక 2 నిమిషాలు కలిపేసుకొని ఉడికించుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. ధనియాల పొడి మసాలాలు కనుక ఈ ఉల్లిపాయలకు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఈ పచ్చి టమాటా కర్రీయే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చి టమాటా ముక్కలన్నీ ఇప్పుడు బాండీలో వేసేసాము తాలింపులో. ఇప్పుడు అలాగా ఉడికించేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినా కానీ ఉడికించుకోవచ్చు, మీడియం ఫ్లేమ్ అయినా పర్వాలేదు, త్వరగా కుక్ అయిపోతాయి. మనం సాల్ట్ కూడా వేసి ఉన్నాం కాబట్టి మనకి త్వరగా కుక్ అయిపోతాయి అన్నమాట. వాటిలో వాటర్ ఉంటుంది కదా దీనిలోనే, ఎందుకంటే పచ్చి టమాటాలోనే చింతపండు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి టమాటా ఎగ్ కర్రీ అయితే. మరి ఈ విధంగా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మీ వాళ్ళకు రుచి ఉంచండి. మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేద్దాము. ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. మరి 2 స్పూన్లు అయితే కారం తీసుకున్నాను, ఎందుకంటే మనకు టమాటా అర కేజీ కాబట్టి ఒక 2 స్పూన్లు కారం పడుతుంది. మీరైతే మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. కారం మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం పచ్చివాసన లాగా రాకుండా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది. కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారైతే తగ్గించి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుందండి. మరి అడుగు పడితే మాడు వాసన వస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. మనకు ఆల్మోస్ట్ 80% ఉడికిపోయింది కర్రీ అయితే. మరి ఇప్పుడు మనము ఇలా ఉడికించేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి ఉంచుకున్నానండి. మరి పులుసు పోసుకుందాం. ఇప్పుడు ఈ పులుసు పోసుకొని ఉడికించుకుంటే కమ్మగా బాగా ఉంటుంది కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. నేను తిన్న తర్వాతే వాయిస్ ఇస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా రుచిగా ఉంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటానికి ట్రై చేయండి మీరు. ఇలా మనకి ఈ పులుసు పోసిన తర్వాత ఒక 5 నుంచి 6-7 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఇది దగ్గర పడుతుంది. ఇంకా ఎగ్స్ విషయానికి వస్తే ఇలాగా మొత్తం ఉడికించేసుకుని ఇలా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టి ఉంచుకున్నాను, మొత్తం పొట్టు తీసి. మరి నేనైతే ఇవి వేయించట్లేదు, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వీటిని ఫ్రై చేసి కూడా మనం కర్రీలో వేసుకోవచ్చండి. నేనైతే ఫ్రై చేసి వేయట్లేదు, నార్మల్గా వేస్తున్నాను. మీకు నచ్చితే అలాగా ఫ్రై చేసి వేసుకోండి, అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్నా కానీ బాగుంటుంది. ఒకసారి మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ముక్కలంతా కూడా మెత్తగా ఉడికిపోతున్నాయి. మనకి ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది కర్రీ అయితే. మరి ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని ఒక్క 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఈ మసాలాలు, ఉప్పు, కారం అంతా కూడా ఈ ఎగ్స్కి పడుతుంది, రుచిగా ఉంటుందన్నమాట.
మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ టమాటా కర్రీ అయితే, పచ్చి టమాటా కర్రీ. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మరి లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసాను. ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదండి. మరి నేనైతే ఇక్కడ కొత్తిమీర కూడా వేయట్లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే లేదండి, నేను వేయలేదండి. మరి చూడండి, మనకి కర్రీ దగ్గరకు వచ్చేసింది. చపాతీ, రోటీ, పుల్కా, మరి దోశలకు కూడా తినచ్చు. చాలా బాగా కుదిరింది కర్రీ అయితే. పచ్చి టమాటాలు మార్కెట్లో దొరికినాయండి, బాగా పచ్చి పచ్చిగా ఉన్నాయి కాయలు అయితే మంచిగా. నాకైతే భలే ఇష్టంగా తింటాను నేను పచ్చి టమాటాలు పచ్చడి కానీ కర్రీ కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి ఈ వీడియోని. చూడటమే కాదు, దయచేసి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మనకి రెడీ అయిపోయిందండి కర్రీ అంతా అయితే. మరి ఇంకా మనము దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే తర్వాయి భాగం. ఇంకా డిష్ అవుట్ చేసుకొని కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, నోరు బాగాలేని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇలా జలుబు చేసిన వాళ్ళకి కానీ ఇలాగా. మరి మనకి ఎంతో గుమగుమలాడే పచ్చి టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా రెడీ అయిపోయింది అనమాట. చూస్తేనే నోరూరిపోతుంది. ఇంత కమ్మటి రెసిపీని మీరు మిస్ అవ్వకుండా చూస్తారని అనుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా. మరి చూడండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, మరి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగా వచ్చింది. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ దగ్గర నుండి కాలేజీకి వెళ్ళే పిల్లలైనా సరే, కొత్తగా పెళ్ళైన వారైనా సరే, హౌస్ వైఫ్ ఎవరైనా సరే మనకు అప్పటికప్పుడు రెడీ చేసుకొని మన ఇంట్లో అన్నీ ఉన్న వాటితోనే చేసుకునే రెసిపీ అండి. కాకపోతే పచ్చి టమాటాలు అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి. మరి ఇవి కాస్త వాంటెడ్ అనమాట, మనకి ఎక్కువగా దొరకవు పచ్చి టమాటా. Thank you, bye bye, thank you.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.